అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు హోలీ పౌర్ణమి శుభాకాంక్షలు. జీవితం వర్ణమయం. ప్రతి వర్ణం ఒక్కో అనుభూతిని ఆవిష్కరిస్తుంది. ఆ వర్ణాలన్నీ ముంగిట నిలిచి మురిపిస్తే అది రంగుల హరివిల్లుగా హోలీ పర్వంగా సాకారమవుతుంది. అసలు ఈ హోలీ పౌర్ణమి ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం. శివ తపస్సును భగ్నం చేసిన మన్మధుణ్ణి ఈశ్వరుడు పాల్గొన్న పౌర్ణమి నాడే భస్మం చేశాడని శివమహాపురాణం వెల్లడిస్తుంది. కుమార సంభవానికి, తారకాసుర సంహారానికి ఈ ఘట్టం ప్రతిపాదిక అయినది. హోలిక అనే రాక్షసి అంతానికి సంకేతంగా హోలీ ఏర్పడిందంటారు. అగ్ని సైతం దహించలేని హోలిక హిరణ్యకశిపుని సోదరి. హరినామ స్మరణ వీడని తన పుత్రుడైన ప్రహ్లాదుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకొని అగ్ని ప్రవేశం చేయమని ఆమెను హిరణ్యకశిపుడు ఆదేశిస్తాడు. శ్రీహరి భక్తుడు స్పర్శ వల్ల హోలిక శక్తిహీనురాలై అగ్నికి ఆహుతి అవుతుంది. ప్రహ్లాదుడు క్షేమంగా అగ్ని నుంచి బయటపడతాడు. అలా హోలిక అంతమైంది పాల్గొన పౌర్ణమి నాడే. బృందావనంలో యమునా తీరాన సిరివెన్నెల మిసిమిసిలో గోపికలపైన కృష్ణుడు నానా విధాల వర్ణాలతో కూడిన వసంతాన్ని విరజిమ్మాడని భాగవతం అభివర్ణించింది. ఆ వసంత హేళ హోలీ. ఉత్తర భారతదేశంలో ఈ వేడుకనే డోలా జాత్రగా నిర్వహిస్తారు. సుందరేశ్వర స్వామిని మెప్పించి మధుర మీనాక్షిదేవి పాల్గొన పౌర్ణమి నాడే వివాహమాడిందని, అందుకే ఈ పున్నమిని కళ్యాణ పౌర్ణమి అని పేర్కొంటారని తమిళ ప్రాచీన గ్రంథాలు వివరిస్తున్నాయి. పాల్గొన శుద్ధ అష్టమి నుంచి పౌర్ణమి వరకు ఉండే ఎనిమిది రోజుల్ని హోలాష్టకం అంటారు. ఈ తిథుల్లో రోజుకొక్కొక్క గ్రహం స్వరూపం చొప్పున నవగ్రహాల్ని ఆరాధించే సంప్రదాయం ఉంది. నవగ్రహాల్ని, అష్టదిక్పాలకులను పాల్గొన పౌర్ణమి నాడు నవధాన్యాలతో సమార్చన చేసి ఆ విగ్రహాకృతులపై చందన జలాన్ని చిలకరించే ప్రక్రియ హోలీ వేడుకగా స్థిరపడిందంటారు. ఈరోజు చక్కగా తెల్లవారుజామునే నిద్రలేచి వాకిటి ముందు చక్కగా ముగ్గుతో అలంకరించి ఆ తరువాత ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకొని తలస్నానం చేసిన తరువాత పూజ గదిలో ఉండే చిత్రపటాలకు, విగ్రహాలకు పసుపు, కుంకుమ, గంధము బొట్లతో అలంకరించి ఆ తరువాత మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించి పౌర్ణమి రోజు ప్రత్యేకంగా ఆవు నేతి దీపారాధన చేస్తే చాలా మంచిదండి.
దీపాలకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి చక్కగా ఆవునేతి దీపారాధన చేసి దీపాలకు కూడా పువ్వులతో అలంకరించి ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని ఆ తరువాత తాంబూలం సమర్పించి నైవేద్యంగా పండ్లు సమర్పించి ఈరోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిదండి. దానికోసం నేను కుంకుమతో అర్చన చేశాను. తరువాత అమ్మవారికి పాలతో తయారు చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించవచ్చు. నేనైతే ఇక్కడ దద్దోజనం సమర్పించి ఒక కొబ్బరికాయను కొట్టి గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇచ్చి అక్షింతలు అమ్మవారి పాదాల దగ్గర ఉంచుకొని ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. ఎటువంటి హడావిడి లేకుండా మనసు ప్రశాంతంగా ఉంచుకొని మన దగ్గర ఉన్న వస్తువులతోనే చక్కగా పూజను చేసుకోవచ్చు. అంతేనండి. ఇలా సింపుల్గా మా ఇంట్లో అయితే ఈరోజు అంటే హోలీ పౌర్ణమి రోజు పూజ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన Amma Deevena ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటా.